Neti viswasa nayakudu George Sherwood Eddy. ఈయన మార్చి నాలుగు పంతొమ్మిది వందల అరవై మూడున పరలోక పిలుపును అందుకొనిరి. ఈయన ప్రత్యేకతలు: missionary, సువార్తికుడు, విద్యావేత్త, నిర్వాహకుడు, రచయిత, క్రైస్తవ అభ్యుదయవాది. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. జార్జ్ షెర్వుడ్ ఎడ్డీ అమెరికా దేశము నుండి భారతదేశమునకు వచ్చిన ప్రొటెస్టెంట్ missionary. ఈయన భారతదేశంలో పదిహేను సంవత్సరాలు మిషనరీగా, సువార్తికునిగా సేవ చేశాడు. ఇంకా చాలా ప్రపంచ దేశాలలో మిషనరీగా సేవలందించిన కారణాన ఈయనను ప్రపంచ మిషనరీగా చెప్పవచ్చును. ఈయన యంగ్ మెన్స్ క్రిస్టియన్ అసోసియేషన్ వైఎంసీఏతో కలిసి భారతదేశం అంతటా ప్రయాణించి విద్యార్థులకు బోధించాడు. సామాజిక సేవ సువార్త భారంగా చేశాడు. ప్రజలను క్రైస్తవ్యములోనికి నడిపించటానికి ఎన్నడూ ఇతర వర్గాలను కించపరచాలని కోరుకోలేదు. ఈయన పెద్ద సమూహాలకు బోధించేవాడు. ముఖ్యంగా విశ్వవిద్యాలయ విద్యార్థులు, మేధావులపై దృష్టి సారించాడు. ఈయన అనేక పుస్తకాలను రచించాడు. మిషనరీలు, స్థానిక సంఘాల మధ్య, ముఖ్యంగా ఆసియా, మధ్యప్రాచ్యంలో సంభాషణ మరియు అవగాహనను ప్రోత్సహించడానికి విస్తృతంగా ప్రయాణించాడు. వివిధ ప్రాంతాలలో క్రైస్తవ మేధావుల సమూహాలను స్థాపించడంలో పాత్ర పోషించాడు. యునైటెడ్ స్టేట్స్, అనేక విదేశాలలో ప్రొటెస్టెంట్ కమ్యూనిటీలకు ఈయన రచనలు ప్రభావవంతమైనవిగా గుర్తించబడ్డాయి. పంతొమ్మిది వందల ముప్పై నుండి ఈయన క్రైస్తవ అభ్యుదయవాదిగా మారాడు. ఎడ్డీ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి జనవరి పంతొమ్మిది న కాన్సాస్లోని లీవెన్ వర్త్లో జన్మించాడు. ఈయన యేల్లో ఇంజనీరింగ్ చదివి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఆత్మీయ మేల్కొలుపు తర్వాత వేదాంత శాస్త్ర అధ్యయనాలను అభ్యసించాడు. ఈయన యూనియన్, ప్రిన్స్టన్ థియోలాజికల్ సెమినరీలకు హాజరయ్యాడు. కానీ సామాన్య మిషనరీగా మిగిలిపోయాడు. తన తండ్రి మరణానంతరం ఆర్థికంగా స్వతంత్రుడైన ఈయన స్టూడెంట్ వాలంటీర్ మూవ్మెంట్ వైఎంసీఏలో చేరి ప్రపంచ మత ప్రచారానికి తన జీవితాన్ని అంకితం చేశాడు. ప్రపంచవ్యాప్తంగా మిషనరీలుగా మారిన ప్రారంభ విద్యార్థి వాలంటీర్లలో ఈయన కూడా ఒకడు. ఎడ్డీ పద్దెనిమిది వందల తొంభై ఆరు లో భారతదేశాన్ని దర్శించి వైఎంసీఏ ఇండియన్ స్టూడెంట్ వాలంటీర్ మూవ్మెంట్లో పదిహేను సంవత్సరాలు కార్యదర్శిగా పనిచేశారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు లో ఈయన మద్రాసు నుండి కలకత్తాకు ఓడలో వెళ్లి అక్కడ స్వామి వివేకానందను కలుసుకుని క్రైస్తవ్యం, హిందూ మతంపై చర్చలు జరిపాడు. భారతదేశంలో ఉన్నప్పుడు ఈయన పేదలు, బహిష్కృతుల మధ్య పనిచేశాడు. తమిళ భాషలో ప్రావీణ్యం సంపాదించి పాలంకోట్ట, ప్రస్తుతము పాలయంకోట్టై నుండి దక్షిణ భారతదేశంలోని విద్యార్థులు, ప్రజల మధ్య ప్రయాణ సువార్తికుడుగా పనిచేశాడు. పంతొమ్మిది వందల పదకొండులో ఈయన ఆసియాకు కార్యదర్శి అయ్యి ఆసియా అంతటా సువార్త ప్రచారాలకు నాయకత్వం వహించాడు. ఉత్తర అమెరికాలో నిధుల సేకరణ చేశాడు. తరువాత ఈయన సోవియట్ రష్యాకు పదిహేను పర్యటనలతో సహా విస్తృతంగా పర్యటించాడు. అక్కడ ఈయనకు కొన్ని విమర్శలు ఉన్నప్పటికీ వ్యవస్థను మెచ్చుకున్నాడు. పంతొమ్మిది వందల పదిహేను నుండి పంతొమ్మిది వందల పదిహేడు వరకు ఈయన మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో ఫ్రాన్స్లో వైఎంసీఏ తో పనిచేశాడు. తరువాత మత, రాజకీయ, వ్యాపార నాయకులకు శిక్షణ ఇచ్చాడు. ఇంకా ఆక్స్ఫర్డ్ గ్రూప్తో సంబంధం కలిగి ఉన్నాడు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈయన ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వైఎంసీఏ ని విడిచిపెట్టి ఫెలోషిప్ ఆఫ్ సోషలిస్ట్ క్రిస్టియన్స్లో చేరాడు. తరువాత క్రిస్టియన్ యాక్షన్గా పేరు మార్చాడు. ఇది మార్క్స్ సామాజిక తత్వశాస్త్రాన్ని అంగీకరిస్తూ పెట్టుబడిదారీ వ్యక్తివాదాన్ని వ్యతిరేకించింది. పంతొమ్మిది వందల ముప్పై చివరలో ఈయన ఆర్థిక సమానత్వం, వర్ణాంతర న్యాయాన్ని ప్రోత్సహించడం కోసం పోరాడుతున్న భాగస్వామ్య రైతులకు మద్దతుగా మిసిసిపీలో సహకార క్షేత్రాలను స్థాపించాడు. ప్రారంభంలో విజయం సాధించినప్పటికీ రాజకీయ ఉద్రిక్తతలు, ఆర్థిక క్షీణత కారణంగా పంతొమ్మిది వందల యాభై ఆరులో సహకార సంఘాలు ముగిశాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అమెరికా ఇల్లినాయిస్లోని జాక్సన్ విల్లేకు మారాడు. అక్కడ ఈయన ఇల్లినాయిస్ కాలేజీ, మాక్ముర్రే కాలేజీలో బోధించాడు. eddy తొంభై రెండు సంవత్సరాల వయస్సులో ఇల్లినాయిస్లోని జాక్సన్ విల్లేలో కన్నుమూశారు. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.